హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
చేత చంపకు, నీ చేత పని చెయ్యకు, ఇంకొకరు కనుకనే అప్పు చేయకుంటే ఆ శిక్ష పెట్టు. అవునా కాదా చెప్పరేమరా?
అంతేనా? పోరగళ్ళను మాత్రం నీ వాళ్ళ కళ్ళు నీ మీద పడ్డాయి, నీ మీద పడ్డ కళ్ళు ఉండద్దిగా.
అవును ఉండద్దు. అబ్బో నా మీద నీడ వార్తనే ఆయన ఆవుల మళ్ళీ ఆయన దూరం పెడతానే, ఆయన నీడ వార్తనే.
అంతేనా? అంతేనా?
నేను దారుణం చేయించుకున్నా.
నీకెప్పుడైంది దారుణం?
కొత్త కొత్త దారుణం ఏడు వందల యాభై, పాత దారుణం మూడు వందల యాభై. రేకే మందు బత్త దారుణం అయ్యేది ఇంత పొడుగు ఇంతే చూడ.
ఏయ్, నేను నేను లేకుంటే నీకు ఏ అయ్యగారు చేసిందే దారుణం.
నీకు తెలియదు ఆ సామమూర్తి
నేను రాకుంటే నీకెట్లా చేసిండు?
నువ్వెందుకు వచ్చుడయ్యా? అయ్యో నువ్వు ఇంటికాడ లేవా అని నీ దండం మీద డైరీ కొంట పోయి చేయించుకొచ్చుకున్నా.
అయితే నేనైతే పైసలు అయితే బస్కు నువ్వు ఫ్రీ
పైసలు అవుతాయి అని ఆ డైరీ నువ్వు కొంగు కట్టుకొని చేయించుకున్నా.
అనువాదం ఉన్నదంటే తెచ్చినావు.
ఇక మళ్ళీ వచ్చింది పక్క పోయి అంతే.
అంతేనా? ఇక వాళ్ళను బ్రతకని నా భార్య అని ఆ పెళ్ళ మాటలు పట్టుకొని ఇప్పుడు వచ్చిన దానికి చిప్పడి గంజన్నట్టుగా వాళ్ళను బ్రతకనియనని గడగడ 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 గాతలు పెట్టి ఆగో పిల్లగల్ల ప్రాణం ఇస్తానన్నాడయ్యా ఓ పెద్దనానా.
అమ్మా
అవ్వా అవ్వా ఊరికచ్చిండు, కచ్చిరు వేడికచ్చిండు, ఏడుగురు మంత్రులు వేసిండు, అటువంటి పిడికలతోటి టంపి పెట్టిండు. టంపి లోపల రెండు గడ్డపారలు కాల్సిండు. రే మంత్రులా, ఎటువాయ నా కొడుకు వరిబంతి రాదు పూబంతి రాదు గొర్ర గొర్ర ఇగుక రమ్మన్న ఓలే ఏడుగురు మంత్రులు పోటీ అల్లా కల్లా అచ్చమల్ల నిచ్చమల్ల తోటల్ల కన్నీరు పెడతాండ్రు ఇద్దరు పిలగన్లు. గొర్ర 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 పసి విలగల్ల గుంజుకొని కచ్చీరు వేడికత్త ఉన్నారు. ఏ కచ్చీరు వేడికత్త ఉన్నారు. కచ్చిరు వేడికి పిలగళ్ళు వస్తంటే కళ్ళ చూసిండు రాజు. నా కొడుకు అరబంతి రాజు, నా కొడుకు పూబంతి రాజు, కన్న తల్లిని చూడకుండా తల్లి రెక్క పడతారా పాపాత్ములారా. ఏమి రోజు కొడుకులాలా కొడుకులాలో, ఏమి రోజు కొడుకులాలా కొడుకులాలో, ఈ కళ్ళు ఉండద్దు, రేపు ఇట పరాయి వాళ్ళ మీద చూస్తే నా పరువు పోతది. ఇద్దరు కొడుకుల గిరగిర తిప్పి కేసి కొట్టి రెండు గడ్డపారలు ఎర్రగా కాల్సి పిలగల్ల కళ్ళు ఇట్టిస్తున్నాడు యువరాజు నేడు సౌరిగా.
ఇద్దరు పిల్లగల్ల కళ్ళు తిట్టిస్తుంటేనే నావో కళ్ళు లేని పిల్లగళ్ళు కనుకనేమి నాడు దినవందు తండ్రి ముఖం చూద్దామంటే చూపు లేక పాయరా.
అన్నయ్య
ఆడుకో ఆడుకోలే ఆడుకో.
ఓ నానా, మేము ఏ తప్పు చేసినాం, ఏ నేరం చేసినాం వెనక ముందు చూడలేక మా కళ్ళు తిట్టిచ్చినవు నానా. మా ప్రాణము తీసిన ఈ బాధ ఉండపోవే నా ఇన్నో.
ఓ
ఓ చెల్లే శాబంతి దేవి, నువ్వు పూల తోటలకు నువ్వు వెళ్ళిపోయినావు చెల్లే. నువ్వు నిండి ఇంటి లోపల నువ్వుల్ల గాని అవ్వ నా అన్నల కొట్ట గాని నా అన్నల తిట్ట గాని నువ్వన్న మాట వలుకుదువే చెల్లెలా.
కత్తిరు కాడదూడుండ్రి ఇద్దరు పిల్లగాళ్ళు, వరి బంతి రాదు పూబంతి రాదు. ఒక్క కోడిని పోతే ఎట్లా కొట్టుకుంటుందో, గొర్రెను పోతే ఎట్లా కొట్టుకుంటుందో, రక్తం మడుగు లోపల ఇద్దరు పిల్లగాళ్ళు విల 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 కొట్టుకుంటాండ్రు. చెల్లే చావంతి దేవి నువ్వన్నలేకపోతే వాని కచ్చిరు కాడ వాళ్ళు బాధపడతంటే చావంతి దేవి పూలన్నీ తెంపుకున్నది, పూల పుట్టి పట్టుకొని వస్తున్నదాట. ఆ ఊళ్ళో ప్రజలందరూ, ఓ బిడ్డ నీ పూలు పాడవాడ బిడ్డో, నీ తండ్రిని ఇద్దరు కన్ను తీసిండ్రు, చిన్నమ్మని చూడకుండా చిన్నమ్మ రెక్క పట్టినందుకు నీ కన్న తండ్రే నీ అన్నగాళ్ళ కళ్ళు కాల్చిండు బిడ్డ. కచ్చీరు కాడ నీ అన్నలు బాధపడతాండ్రు పొమ్మన్న ఓలే పూల పుట్టి ఆడవారేసింది చావంతి దేవి. కచ్చీరు వేడికి రా ఓ దేవుడా, ఇక కచ్చీరు వేడికి రా ఓ దేవుడా,
ఓ దేవుడా, కచీరు వేడికి రా ఓ దేవుడా,
ఇక కబాల వచ్చినది ఎవరారో, ఇక అన్నలారు కళ్ళ చూసే ఓ దేవుడా,
వచ్చినది ఎవరాలు ఓ దేవుడా,
గిలగిల ఉరికి వచ్చి ఇద్దరు అన్నగాళ్ళ మీద పడ్డరా. చావంతి దేవి
ఎవరు అన్నలారా,
నా ఎవరోరి అన్నలాల అన్నలాలో
ఎవరు అన్నలారా,
అన్నా పాము తండ్రి మీ కళ్ళు కాల్సిండా అన్నో. మనిషికి ఒక్క కాలు లేకున్నా బ్రతకచ్చు, చెయ్యి లేకున్నా బ్రతకచ్చు, గాని ఇక కళ్ళు లేని జీవితము ఓ దేవుడా,
జీవితము ఓ దేవుడా,
ఇక జీవితం గడపరాదే ఓలాలా,
జీవితము
ఇక లోకమంత చీకటి ఓ దేవుడా, ఓ అన్నలాలా, చెయ్యని నేరానికి నింద మీ మీద పడ్డదా.
లోకమంతా చీకటి ఓ దేవుడు.
పాపకారి కలవతి అత్తని సంసారముల సిచ్చి పెట్టింది, తిన్నింటి వాసాలు లెక్క పెట్టరా. అన్నల వీడబడ్డది, కలకల కలకల కన్నీరు తీసింది.
ఎడలేని కోపానికి వచ్చింది చామంతి దేవి. ఇక కన్న తండ్రిని చూసే ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఏమి రోజు నాయనారా ఓ నాయనా,
ఎవరు నాయనా రామో నాయనా,
నీది కన్నాది కడుపు కాదా ఓ నాయనో,
ఇది కన్నాది కడుపు కాదా ఓ నాయనో,
మమ్మల్ని మరిచినావే ఓ నాయనా,
మమ్ములెట్లా పడుతున్నావే ఓ నాయనా.
ఓ నాయనా.
బహురూపుల పోరగాళ్ళు
ఆనాడు చచ్చిపోగా తల్లికి మాట ఇచ్చినావు, మారు లగ్గవాడనన్నావు, మళ్ళీ పెళ్లి చేసుకోనన్నావు.
ఏందే బహురూపులు దానా?
వచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందంటే నా అన్నల మీద నింద పెట్టింది బాబగారి కలవాది.
ఆ
దేవికి ఏ ఆడవాళ్ళకైనా కాలుకు ముళ్ళురికి కష్టకాలం వచ్చిన్నాడు, ఏ దేవుడానికి రాడు, ఏ దేవతానికి రాడు. ఆపదచ్చిన్నాడు అవ్వయాది కత్తది, బాధ కలిగినాడు బాబు యాది కత్తడాట. నా తల్లి నాకు చంద్రవాతి చంద్రవాతి,
చంద్రవాతి చంద్రవాతి
నీ కరుడు కంగొట్టు నిండా నా తల్లిరా.
నీ కరుణోటి నిండా తల్లిరా,
అవ్వ మేము పుట్టినాడే
మేము
మమ్ములా బంధువులు
మమ్ములా మంద వెళ్తేనావా,
మాకు ఈ బాధలుండబోవే చంద్రవాతి,
ఈ బాధలున్న బావే చంద్రవాతి,
నా రాత మీద బంధువాడా బంధువాడా,
రాధ మీద మనవాడా మనవాడా,
మా రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా.
రాధ మీద దుమ్మువాడా దుమ్మువాడా.
ఒరే నాయనా, కొడుకులాడు చూడకుండా ఐదు రోజుల బట్టి సాదుకున్నోనివి.
ఏ
ఆ కలవతి నీకు ఏ మందు పెట్టింది, ఏ మాకు పెట్టిందిరా?
నా దేవత
కొడుకులను ఎట్లా మర్చిపోతివి, బిడ్డను ఎట్లా మర్చిపోతివిరా? నాన్నల లంగతనము నీకు తెలవదా, నాన్నల దొంగతనము నీకు తెలవదా నాయనా?
బహురూపుల దానా,
నా అన్నల కళ్ళెట్ల కాల్సిన వారి కోపానికి వచ్చి నేను కన్నది కడుపుగాల కట్టింది బట్టగాల, నా అన్నల గుణం నీకు తెలవదా నాయనా? ఒరే నాయనా, ఆ కలవతి నీకు ఏ మందు పెట్టింది, ఏ మాకు పెట్టింది?
నా కలవతి నా దేవత,
చచ్చిపోయినా
కలే నా సర్వస్వం.
కలవతే దేవత అంటే నువ్వు చచ్చిపోయినా చంద్రవతి నీకేమైతుందిరా?
బహురూపుల్ది కన్నది భూమి మీద వేసింది, వాళ్ళ కష్టం ఇస్తున్న చూడక నన్ను ఆ ఎడలేని కష్టాలు పెట్టింది.
అవు ఏయ్
ఏయ్ బహురూపుల పోరగాళ్ళు, మీరు పుట్టిన కాడికెళ్ళి ఆనాడు నా భార్య చచ్చిపోయింది, ఆ కాడికెళ్ళి నాకు కష్టమే.
చచ్చిపోయినా
అవు
ఈంత నా కలవ జేవచ్చి ఈంత నా కళ్ళు తెరిపించింది.
ఆ అవు
ఇవాళ ఈ కచ్చిరి వెళ్తానంటే ఎవరి పుణ్యంరా?
దీని దీని చెప్పు.
ఇవాళ కచ్చిరి వెళ్తానంటే ఎవరి పుణ్యం చెప్పుర్రా? కలవతి పుణ్యమేనా కాదా? కలవతి లేకుంటే కిరీటం పెట్టి రాజ్యం వెళ్తున్నా?
ఇప్పుడు నాకు రాజ్యం ఇచ్చింది ఎవరు?
నా అన్నల
నా ముఖం తెలివి తెచ్చింది ఎవరు? నన్ను ముఖం ఎత్తుకుంటాడు చూసింది ఎవరు?
ఒరే పాపాత్ముడా, ఆ కలవతి నీకేమందు పెట్టిందో ఏ మాకు పెట్టిందో దాని భ్రమల పడ్డవు.
నా దేవత,
కొడుకుల మర్చిపోయినవు, బిడ్డల మర్చిపోయినవు, ఎట్లా మర్చిపోతివిరా?
నా ప్రాణం, నా కళ.
ఎవరు మరి? నేనెవరు నీ బిడ్డను?
ఛీ! సచ్చింది అదేవతి, ఉన్నదాని నువ్వెవతి?
నాన్న, కొన్నోడు కోసిపోగులేసిన ఆడదానికి బాధని పేదే గాని కన్న తండ్రి ఒక్క మాట అంటే, తోడబుట్టినోడు ఒక్క మాట అంటే ఆడదానికి సచ్చిన సంబంధం అవుతుంది.
ఛీ! నువ్వెవతివే?
సచ్చదాకా మాట మర్చిపోరురా నాయనా. నాన్న,
సచ్చిన లంజ అదేవతి, ఉన్న లంజ ఇదేవతి.
లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చరా నాయనా?
నా దేవత, నా కళ.
ఓ నాన్న చంద్రశీల రాజ, నా అన్నలు బాధపడతాను రా, అన్నల ముఖము చూడు, నా ముఖం అన్న చూడు రా నాయనా.